జయ శ్రీమన్నారాయణ. మనము శ్రీ మహాకవి పోతనామాత్య ప్రణీత శ్రీ మహాభాగవతంను పారాయణం చేస్తున్నాము. షష్టమ స్కందంలో ఉన్నాము. వజ్రాయుధంతో ఇంద్రుడు మన వృత్రాసురుణ్ణి చంపిన తర్వాత వృత్రాసురునికి అంత జ్ఞానం ఎందుకు వచ్చింది అని మన పరీక్షిత్ మహారాజు శుకయోగిని అడిగినప్పుడు మన శుకయోగి ఆ వృత్రాసురుడు అంటే ఆ చిత్రకేతు తపస్సు ఆ ఉపాఖ్యానం గురించి చెప్తున్నాడు. ఆ రోజు ఈరోజు చిత్రకేతు యొక్క ఉపాఖ్యానం చూద్దాము. చాలా అద్భుతమైన ఘట్టము. ఓం అతని తపస్సు నారాయణ అనుగ్రహము. ఓం మూగం కరోతి వాచాలం పంగుం లంఘయతే గిరిం యత్కృపాతమహం వందే పరమానంద మాధవం. మన ఇప్పుడు ఈ చిత్రకేతువు నానా నారాయణుని అనుగ్రహం చేత ఒక దివ్య విమానాన్ని అధిరోహించి మనోవేగంతో మూడు లోకాలు సంచరించసాగాడు. ఆ సమయంలో తారకల వలె తారకల వలె మంచి ముత్యాల వలె మంచి గంధము వలె తెల్లదైన దేహం కలవానిని, అందమైన నీలాంబరము ధరించిన వానిని, మణి కిరీటముల చేత ప్రకాశించు శిరస్సులు కలవానిని, కంకణములు కేయూరములు ధరించిన హస్తములు కలవానిని, బంగారపు మొలనూలు ధరించిన వానిని, ప్రకాశించు యజ్ఞోపవీతములు కలవానిని, సుప్రసన్నమైన వక్త్రాంబుజముల వానిని, విశాలమైన నేత్రములు కలవానిని, శ్రీ మహావిష్ణువుకు పాదపీఠమైన వానిని, గనుడైన ఆదిశేషును చూశాడు చిత్రకేతు మహారాజు. సిద్ధసంగం సేవిస్తూ ఉండగా ఆయన పుణ్యరాశిగా వెలుగొందుతున్నాడు. అట్టి పావనమూర్తి అయిన ఆదిశేషును చూసేసరికి చిత్రకేతువు పాపములన్నీ తొలగిపోయాయి. భక్తితోనూ నిర్మలమైన మనసుతోనూ పులకించిపోయాడు. శరీరమంతా రోమాంచం కలిగి ఆనంద బాష్పములు రాలగా నమస్కరించాడు చిత్రకేతువు. సంతోషంతో కూడిన అశ్రుధారలతో ఆదిశేషును అభిషేకించి అతడు సంతోషాతిశయంతో ఏమీ పలకలేక కొంతసేపు అలా ఉండిపోయాడు. అలా కొంతసేపు అయిన తర్వాత బాహ్యవర్తనంలోనికి వచ్చి ఇంద్రియములను స్వాధీనం చేసుకొని మనస్సును వాక్కును అధీనంలోకి తెచ్చుకొని దయ దయామూర్తి పరమశాంతుడు లోకగురువు అయిన ఆదిశేషును ఈ విధంగా సన్నుతి చేయసాగాడు. ఓ అనంత, నువ్వు అజితుడవు అంటే జయించశక్యం కానివాడివి, అయినా భక్తులచే విజితుడవు, భక్తులకు లొంగిపోతావు. ఆ భక్తులు కూడా నీ చేత జయింపబడ్డవారు. కోరికలను జయింపలేని వారు నిన్ను చేరగలరా? ఈ లోకంలో పుట్టడము, పెరగటము, నశించడం అనేవి నీ అంశములు మాత్రమే. ఈ జగములను సృజించు వాళ్ళు నీ గుణ సముద్రంలో అవతలి ఒడ్డు చేరలేక వారిలో వారే గొప్ప వాళ్ళం అనుకొని చర్చ చేసుకుంటూ ఉంటారు. వేదవేత్తవైన నీవు పరమాణువు మొదలు పరతత్వం వరకు వ్యాపించి ఉన్నావు. స్థిరుడవైన నీవు ఆద్యంతముల మధ్య అంతటా వ్యాపించి ఉన్నావు. పృథివీ, జలము, తేజస్సు, వాయువు, ఆకాశము, మహత్తు, అహంకారం అనే ఏడు ఒకదానికంటే మరొకటి పది రేట్లు అధికంగా ఉన్నాయి. దానిని అండకోశము అంటారు. ఇట్లాంటి అండకోశములు కోటాను కోట్లు నీలో అణుమాత్రంగా ఉన్నాయి. అందువల్లనే నువ్వు అనంతుడవు అయ్యావు.
కోరికలలో కూరుకొని పోయిన నర పశువులు పరతత్వమైన నిన్ను కాదని తక్కిన దేవతలని ఆరాధిస్తారు. వారిచ్చే సంపదలు కొంతకాలం ఉండి ఆ తరువాత నశించిపోతాయి. కోరికలు లేకుండా నిన్ను సేవించిన వారు వేయించిన విత్తనాల వలె మరణాంతరము తిరిగి జన్మించరు. నిర్గుణుడవైన నిన్ను జ్ఞాన విజ్ఞాన రూపాలను పొందిన గుణవంతునిగా జ్ఞానులు భావిస్తారు. ఏ రూపంలో నిన్ను సేవించినా వారికి మోక్షమునే నీవు ప్రసాదిస్తావు. నీవు భాగవత ధర్మాన్ని ఏ ప్రకారంగా నిర్ణయించావో అదేవిధంగా ఉంటూ ఉన్నతుడవైన నిన్ను మోక్షాన్ని కోరి సనత్కుమారాదులు సేవిస్తున్నారు. ఈ భాగవత ధర్మాన్ని ఆచరించు వారిలో జ్ఞానహీనుడు ఒక్కడూ లేడు. అన్యులైన వారు మందబుద్ధి చేత నేను, నీవు, నాకు, నీకు అని అంటూ అధర్మాన్ని ఆశ్రయించి నాశనం అవుతున్నారు. సమస్తమైన ప్రాణులను సమదృష్టితో చూసేవానికి నీ దర్శనం వలన పాపం నశించడంలో ఆశ్చర్యం లేదు. ఇప్పుడు నీ పవిత్ర పాద దర్శనం వలన నాలోని మాలిన్యమంతా పూర్తిగా నశించింది. అజ్ఞానంలో ఉన్న నాకు పూర్వం నారద మహర్షి అనుగ్రహం వల్ల ఈ భాగవత ధర్మం పట్టుబడింది. అందువల్ల నేడు నీ దర్శనం ప్రాప్తించింది. మినుగురులకు సూర్యుడు కనిపించనట్లు సామాన్యులకు నీ మహత్వం గోచరించదు. ఈ జగత్తు యొక్క ఉత్పత్తికి, స్థితికి, లయమునకు కారణభూతుడవైన సర్వేశ్వర, నీకు నమస్కారము. బ్రహ్మాదులు ఎవరిని ఆశ్రయించి భక్తియుక్తులతో మనస్సులలో ప్రస్తుతిస్తారో, ఈ భూమి ఎవని తల మీద ఆవగింజవలె నిలవబడుతుందో అట్టి వేయి శిరస్సులతో వెలుగొందే నిన్ను నేను కొలుస్తాను అని ఈ విధంగా వినుతించేసరికి, ఓ చిత్రకేతుడా, నీ బుద్ధి వైభవానికి ప్రియాన్ని పొందాను అని ఆదిశేషుడు ఇంకా ఇలా అన్నాడు. నారదుడు, అంగిరసుడు నీకు నా యథార్థ స్వరూపాన్ని చెప్పారు. ఆ కారణంగా నన్ను చూడగలిగావు. నీ మనస్సులో నా యందు భక్తి స్థిరంగా నెలకొంది. నా మార్గము నీకు అవగాహన అయ్యింది. ఈ భూతజాలములన్నీ నా రూపములే. నేను కేవలము సర్వభూతముల భావనలో మాత్రమే ఉంటాను. బ్రహ్మము మరియు శబ్దబ్రహ్మము అనే రెండు శాశ్వతమైన శరీరములు ఉన్నాయి నాకు. నేను అన్ని లోకములలోనూ ఉన్నాను, అన్ని లోకాలు నాలో ఉన్నాయి. ఈ రెండు స్థితులు నాకు ఉన్నాయి. ఈ రెండింటి యందు నేను లీనమై ఉంటాను. నిద్రించే వాని యొక్క ఆత్మ ఈ విశ్వమంతా వ్యాపించి తెలివి వచ్చాక తానెక్కడా ఉన్నది తెలుసుకుంటాడు. అదేవిధంగా ఈ జీవులు కొంతకాలము మాయను విడిచి పరమ ధర్మాన్ని తెలుసుకుంటారు. నిద్రపోయేటప్పుడు జీవుడు పిలిస్తే పలకకుండగా ఏ గుణములు లేకుండా ఇంద్రియాతీతంగా ఉంటాడు. అట్టి ఆనంద స్థితినే బ్రహ్మముగా తెలుసుకో. ఆ బ్రహ్మమే నేను. స్వప్నంలో జీవుడు అనేక చోట్ల సంచారం చేసిన పిమ్మట మేల్కొని స్వప్నంలో చూసిన దానిని గుర్తుకు తెచ్చుకుంటాడు. ఈ ఉభయ స్థితులను తెలుసుకునే ఉత్తమ జ్ఞానమే నేను.
లోకంలో ఎవరికీ సాధ్యం కాని ఈ మానవ జన్మనెత్తి కూడా ఆత్మతత్వ జ్ఞానాన్ని తెలుసుకోకుండా ఉంటే వానికి ఒకింత కూడా సుఖం లభించదు. జనులు ప్రవృత్తి నివృత్తి మార్గాలలో సుఖ దుఃఖముల క్రమాన్ని తెలుసుకొని దుఃఖ నివృత్తి కోసం యత్నిస్తూ ఉంటారు. కొందరు దాంపత్య ధర్మాన్ని అవలంబిస్తారు. దానివల్ల మోక్షం ఎలా వస్తుంది? నన్ను విస్మరించి దుఃఖహేతువైన ఈ కర్మలలో చిక్కుకున్న వారికి మోక్షం కలగదు. విజ్ఞాన అభిమానులైన మానవులు జాగ్రత్త, స్వప్న, సుషుప్తులనే మూడు అవస్థలను దాటి తుర్యమైన ఆత్మస్వరూపాన్ని తెలుసుకోవాలి. అట్టి పురుషుడు ఐహిక ఆముష్మిక విషయముల చేత వివేకం చేత నియుక్తుడై జ్ఞాన విజ్ఞానముల చేత సంతృప్తుడై నాకు భక్తుడవుతాడు. ఇట్టి వాళ్ళు యోగంలో నైపుణ్యాన్ని సంపాదించి ఆత్మ వలన పరమాత్మను దర్శిస్తారు. నువ్వు ఈ క్రమంలో నాయందు భక్తి శ్రద్ధలు కలిగి విజ్ఞానంతో కూడిన వాక్కుల చేత స్తోత్రం చేసి ముక్తుడవు అయ్యావని భగవంతుడైన ఆదిశేషువు చిత్రకేతువుతో పలికి అదృశ్యుడయ్యాడు. అంతా చిత్రకేతువు భగవంతుడు అంతర్ధానమైన దిక్కుకు నమస్కరించి గగనచారి అయి లక్షల దివ్య సంవత్సరాలు అడ్డులేని బలముతో యోగులు, మునీంద్రులు, సిద్ధాచారణ గంధర్వులు తనను వినుతి సేయ ద్రోణాది పర్వతాలు ఇంకా ఇతర రమ్య ప్రదేశములలోనూ వినోదించాడు. చిత్రకేతువు కిన్నర యక్షకాంతల చేత శ్రీహరి దివ్య నాటక గుణములను నృత్యం చేయించాడు. ఆ జలజాత నేత్రుని ప్రఖ్యాతమైన గీతములను వారిచే పాడించాడు. ఆ గోవిందుని నామాలను వారి నాలుకల మీద పలికించాడు. చిత్రకేతుడు మనస్సులో వైష్ణవ జ్ఞానాన్ని, భాగవత అర్చనాన్ని గుబాలింపచేసుకున్నాడు. ఎప్పుడూ పుండరీకాక్షాన్ని ఎప్పుడూ పుండరీకాక్షుణ్ణి స్తుతిస్తూ ఆ హరి యొక్క కథలనే చెబుతూ ఉండేవాడు. ఎల్లప్పుడూ హరి గుణములనే చాటుతూ ఆ పరతత్వం యొక్క బోధలనే చెబుతూ ఉండేవాడు. శ్రీకృష్ణ సేవకులను సేవిస్తూ వాళ్ళకే సుఖమును కలిగిస్తూ ఉండేవాడు. కృష్ణుని పాటలు పాడుతూ పాడిస్తూ ఆయన గుణములనే సంకీర్తనం చేసేవాడు. చిత్రకేతుణ్ణి పార్వతీదేవి శపించుట. ఈ ప్రకారంగా హరిని కీర్తిస్తూ మనసులో సేవిస్తూ పరమానందాన్ని పొందుతూ లోకంలో కీర్తి ప్రతిష్టలతో వెలుగొందుతూ ఇంద్ర సన్నిభుడైన చిత్రకేతు మహారాజు యక్షగణములు, విద్యాధరులు, అప్సరసలు తనను కొలువగా హిమవత్ పర్వత ప్రాంతంలో సంచరించసాగాడు. అలా సంచరిస్తూ కైలాస పర్వతాన్ని సందర్శించాడు. శివుని వలె, మంచు వలె, అమృతము వలె ఆ రజత పర్వతం ప్రకాశిస్తున్నది, సిరులతో వెలుగొందుతూ ఉన్నది. గిరిజా మహేశ్వరులను సందర్శించడానికి వచ్చే భక్తుల ఆయాసాన్ని పోగొడుతున్నది. అమరులకు వికాసాన్ని ఇస్తూ ఉన్నది. పరమేశ్వరుని పాద స్పర్శచే పవిత్రమైనది, విశ్వవిఖ్యాతిని పొందింది, మూడు లోకాలను పవిత్రం చేసేది. ఓ పరీక్షిత్ మహారాజా, ఆ వెండి కొండ మీద బ్రహ్మాది దేవతలు అంతా కొలువ గౌరీదేవితో కూడియున్న పరమేశ్వరుని చూశాడు ఆ చిత్రకేతు మహారాజు.
ఆ కొలువుకూటం ఎలా ఉంది అంటే, ఒక ప్రక్క పరమశివుని యొక్క యథార్థ స్వరూపం తెలియక వేదరాశి తమలో తాము వాదించుకుంటున్నాయి. మరొక ప్రక్క ఆయన యొక్క కరుణాతరంగిత వీక్షణం కోసం బ్రహ్మ, సనకుడు ఇత్యాది వారందరూ స్తుతిస్తున్నారు. వేరొక ప్రక్క శివుని యొక్క ఆనంద సల్లాపములను చెప్పుకుంటూ ప్రమథగణాలు ఆర్భాటం చేస్తున్నాయి. ఇంకొక ప్రక్క డమరుకము, మృదంగము ఇత్యాది వాద్యధ్వనులతో భృంగీశ్వరాదులు నాట్యం చేస్తున్నారు. మరొక వైపు చామరములు వీచే కామినుల కంకణ రవం చెవులకు పండుగ చేస్తూ ఉంది. ఈ ప్రకారంగా పార్వతీ పరమేశ్వరుల కొలువుకూటం కన్నులకు పండుగగా ఉంది. ఈ ప్రకారము బ్రహ్మాది దేవతా సమూహం సేవిస్తూ ఉండగా తన తొడ మీద అధివసించి ఉన్న భవానీదేవిని కౌగిట చేర్చుకున్నాడు పరమేశ్వరుడు. అది చూచి చిత్రకేతుడు పకపక నవ్వి పార్వతీదేవి వింటూ ఉండగా ఇలా అన్నాడు. తాను సకల లోకాలకు గురువై ఉండి పరమేశ్వరుడు జటాధారులు, తపస్సంపన్నులు, యోగి పుంగవులు, బ్రహ్మవాదులైన మహర్షులు తనను కొలుస్తూ ఉండగా లౌకికుని వలె అనురాగబద్ధుడై నిర్లజ్జగా భార్యను కౌగిలించుకున్నాడు. అకట ఎట్టి పామరుడైన ఏకాంతంలో సతులతో క్రీడిస్తాడు కానీ ఇట్లా ధర్మసభలలో ఇంతులతో కలిసి సల్లాపములు సాగింపలేడు కదా అనగా విన్న పరమేశ్వరుడు అతన్ని ఏమీ అనక ఒక చిరునవ్వు నవ్వాడు. ఆ సభలో ఉన్నవారు కూడా దానిని చూచి ఊరుకున్నారే కానీ అంతకు మించి వారు కూడా ఏమీ అనలేదు. అయితే పూర్వకర్మశేషం వల్లను, జితేంద్రుడు అయ్యాను అని పుట్టిన అహంకారం వల్లనో కానీ సాక్షాత్తు పరమేశ్వరుని పెక్కు దుర్భాషలాడిన చిత్రకేతువును చూచి పార్వతీదేవి ఇలా అన్నది: మా వంటి వారిని సిగ్గుమాలిన వారని, మతిలేని వారని కోపించడానికి, ఆక్షేపణ చేయడానికి తగిన ఘనత ఇతని వద్ద ఉన్నదా? ఇతను జగాలన్నింటినీ పాలించేవాడా? భృగు మహర్షి, నారదుడు, కపిల మహర్షి మొదలైన వేదాంతులు, యోగ విద్యా విశారదులు సైతము త్రిగుణాతీతుడైన పరమేశ్వరుని చూచి ఎప్పుడూ నవ్వలేదే. అతనికి తెలిసిన ఆపాటి ధర్మ నిర్ణయం వాళ్ళకి తెలియదా? ఈశ్వరుని యొక్క పాద పద్మాలు ఇంద్రాది దేవతల కిరీట కాంతులతో ఎప్పుడూ విరాజిల్లుతూ ఉంటాయి. మహేశ్వరుని యొక్క తత్వాన్ని తెలుసుకోవడానికి బ్రహ్మాది మహాయోగుల మనస్సులు ఓలలాడుతూ ఉంటాయి. మహాదేవుని యొక్క రూపాన్ని నిరూపించలేక వేదాలు వాదులాడుకుంటూ ఉన్నాయి. పరమేశ్వరుని కారుణ్యం సృష్టికంతటికీ ధన్యతను చేకూరుస్తుంది. అట్టి సర్వేశ్వరుణ్ణి, పాప సంవారుణ్ణి, ధీరుణ్ణి, శాశ్వత ఐశ్వర్యుణ్ణి, ఆత్మ సంసారుణ్ణి, ఈశ్వరుణ్ణి దూషించిన ఈ పాపాత్ముడు దండనా అర్హుడు. నిఖిల లోకాలకు ఆశ్రయభూతమైనది, కోరిన వారికి సుఖములను ఇచ్చేది, భద్రములకు మూల కారణమైనది, సాధువులకు సేవింప తగినదైన శ్రీ మహావిష్ణువు యొక్క పాద పద్మములను అర్చించడానికి వీడు ఏమాత్రము అర్హుడు కాదు. కావున ఓ దురాత్మ, ఈ పాపానికి ఫలంగా నీవు రాక్షస జన్మ ఎత్తుతావు. ఇక ముందైనా మహాత్ములను అవమానించకను శపించింది పార్వతీదేవి. అంతటా చిత్రకేతుడు విమానం దిగి భవానీదేవికి దండ ప్రణామం చేసి చేతులు జోడించి ఇట్లా అన్నాడు. ఓ జగన్మాత, నీ శాపం నీవు ఆనతిచ్చినట్లే అవుగాక. కర్మ ఫలము చేత ప్రాప్తమైన సంసారంలో అజ్ఞానం చేత తిరిగే జీవులకు సుఖ దుఃఖములు సహజంగానే కలుగుతూ ఉంటాయి. పరతంత్రులైన వారు అనుభవించే సుఖ దుఃఖములకు వారు కర్తలు కారు. ఆ కారణంగా శాపము, అనుగ్రహము, స్వర్గము, నరకము, సుఖము, దుఃఖము ఇవన్నీ సమమైనవే. భగవంతుడు ఒక్కడు మాత్రం తన మాయ చేత ఈ లోకములను సృష్టించి అందులో జీవులను సృష్టించి వారికి రాగద్వేషములు కలగజేస్తూ ఉంటాడు. తను మాత్రము దానికి లోనవ్వకుండా నిష్కలంకంగా ఉంటాడు. ఈ విధంగా జన్మించే నరునకు భార్య, బంధువులు, శత్రువులు, మిత్రులు అంటూ ఎవరున్నారు? వారి వారి కర్మ ఫలానుసారంగా పరమేశ్వరుడు కల్పిస్తూ ఉంటాడు. తను మాత్రము సర్వసముడుగా ఉంటాడు. ఆ పరమేశ్వరునికి జీవులకు సుఖదుఖాలు కల్పించటంలో రాగద్వేషములు లేవు. కేవలం ఇదంతా అతని మాయ. కావున నీకు నమస్కారము. నన్ను అనుగ్రహించవలసిందిగా కోరుతున్నాను. నీవు ఇచ్చిన శాపానికి నేను భయపడటం లేదు. జగన్మాత అయిన నిన్ను నేను శంకించిన పాపానికి భయపడుతున్నాను అని దండ ప్రణామాలు చేసి పార్వతీ పరమేశ్వరులను ప్రసన్నులను చేసుకొని తన విమానం ఎక్కి వెళ్ళిపోయాడు. అప్పుడు పరమేశ్వరుడు బ్రహ్మాది దేవతలు, దైత్యులు, దానవులు, ప్రమద గణములు అందరూ వింటూ ఉండగా పార్వతీతో ఇట్లా అన్నాడు. ఓ పార్వతీ, ఇప్పుడు నీకు తెలిసిందా నారాయణ దాస నారాయణ దాస దాసానుచరుల నిస్పృహభావము? విష్ణువును దర్శించిన భాగవతులకు స్వర్గము నరకమిట్టి భేదాలు లేవు. జీవులకు శరీరంతో కూడటం వల్ల నారాయణ లీలలచే ఈ ద్వంద్వ సుఖము ఆత్మయందు అజ్ఞానం చేత కల్పింపబడింది. ఇట్టి ద్వంద్వములు వాసుదేవుని యందు భక్తి కలవారికి చెందవు.
నేను, కుమారస్వామి, నారదుడు, బ్రహ్మ, దేవతలు, యోగులు ఇట్టి వారందరము ఆ దానవులను నిర్జించిన శ్రీమన్నారాయణ అంశ వల్ల జనించిన వారమే. అయినా గర్వం చేత ఆయన తత్వాన్ని తెలుసుకోలేకపోతున్నాము. ఓ పార్వతి, ఆ విష్ణువుకు ప్రియుడు అప్రియుడు అంటూ ఎవడూ లేడు. సర్వము ఆయనే. సర్వభూతములకు ఆత్మ ఆయనే. ఆయన భూతప్రియుడు, ఆది పురుషుడు. చిత్రకేతువు అతిశాంతుడు, అందరినీ సమంగా చూసేవాడు, విష్ణు భక్తుడు. ఏం చెప్పమంటావు ఇతని గురించి? ఈశ్వరుడనైన నేను సైతము విష్ణు భక్తుడను. కావున భగవద్భక్తుల విషయంలో ఆశ్చర్యపడవలసిన పని లేదు. వారు బుద్ధిమంతులు, శాంతచిత్తులు, పావనమైన పరతత్వాన్ని బాగా తెలుసుకున్నవారు అని శివుడు ఈ విధంగా పలికేసరికి పార్వతీదేవి విస్మయాన్ని విడిచి పరమశాంతురాలు అయింది. చిత్రకేతువు పార్వతీదేవికి ప్రతిశాపానీయ సమర్థుడు అయినప్పటికీ పరమశాంతుడై శాపాన్ని శిరస్సును ధరించాడు. ఇటువంటి సాధు లక్షణాలు విష్ణు భక్తులకు కాక వేరే వాళ్లకు ఉండవు. ఈ విధంగా శాపానికి గురైన చిత్రకేతుడు త్వష్ట చేసే యజ్ఞంలో దక్షిణాగ్నిలో దానవ యోనిలో పుట్టి వృత్రాసురుడనే పేరుతో భగవద్భక్తుడు అయ్యాడు. ఓ నరనాథ, ఇదంత ఇదం ఇదయ్యా వృత్రునకు రాక్షస జన్మ కలగడానికి గల కారణము. ఈ చిత్రకేతు మహారాజు పవిత్ర చరిత్రను భక్తితో చదివిన వారికి, విన్నవారికి సకల దుష్కర్మలు నశిస్తాయి, సకల వైభవాలు సమకూరుతాయి, కోరికలు నెరవేరుతాయి. వారు నిర్మలాత్ములై సత్యజ్ఞాన నిరతులై సమస్త పాపములు పోగొట్టుకొని బంధు మిత్ర పుత్ర పౌత్రాదులతో సుఖంగా ఉంటారు. తర్వాతి భాగంలో సవితృ వంశ ప్రవచనాది కథ చాలా దివ్యమైనది, అద్భుతమైనది. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. సర్వం శ్రీరామకృష్ణార్పణమస్తు.